శ్రీకృష్ణుడు చెబుతున్నాడు. న్యూ లైన్ కోపం వచ్చినప్పుడు మనసు మాయలో పడిపోతుంది. మనసు భ్రమించిపోతే మనం మంచి చెడులను గ్రహించలేం. న్యూ లైన్ ఈ భ్రమ కారణంగా గత అనుభవాల నుండి నేర్చుకున్న జ్ఞానం నశిస్తుంది. న్యూ లైన్ జ్ఞానం లేని స్థితిలో తీసుకున్న నిర్ణయాలు పూర్తిగా తప్పుగా ఉంటాయి. డొట్ న్యూ లైన్ ఆత్మసంయమం కోల్పోతే మనిషి తాను మునుపటిలా ఉండలేడు. న్యూ లైన్ అతడు పూర్తిగా నశించి పోతాడు. అర్జున, కోపం ఎంత ప్రమాదకరమో తెలుసా? డొట్ న్యూ లైన్ ఒక చిన్న కోపం జీవితాన్నే నాశనం చేయగలదు. డొట్ న్యూ లైన్ కోపం మన మనస్సును మాయలో పడేస్తుంది. మనం నిజాన్ని మర్చిపోతాం. న్యూ లైన్ మనసు భ్రమించినప్పుడు మేము చేసే ప్రతి పని తప్పుగా మారుతుంది. న్యూ లైన్ మన గత అనుభవాలు, జ్ఞానం కూడా కోల్పోతాం. న్యూ లైన్ ఇలా స్మృతి నశించిపోయినప్పుడు మేము తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాం. డొట్ న్యూ లైన్ ఆ తప్పుడు నిర్ణయాలు మన జీవితాన్ని అంధకారంలోకి నడిపిస్తాయి. డొట్ న్యూ లైన్ ఒక్కసారి ఆలోచించు, మనం కోపంతో చేసిన పనులు మనం పశ్చాత్తాపం పడేలా చేస్తాయా లేదా? డొట్ న్యూ లైన్ కాబట్టి అర్జున, కోపాన్ని నియంత్రించుకోవాలి. డొట్ న్యూ లైన్ అదే నిజమైన విజయం. శాంతి, సహనం మన లక్ష్యాన్ని చేరుకునేందుకు అవసరమైన మార్గాలు.